ఆ కులంలో ఉన్న వాళ్ళ ప్రయోజనాలు, ఆ కులస్తులకు సంబంధించిన వాళ్ళ ఇబ్బందులు తొలగించే ప్రయత్నం కూడా మీ వైపు నుంచి చేశారు. సో మీరు ఎప్పుడైనా చెప్పుకోవడానికి ఒక ఘనమైన ఇది వచ్చిందంటే, ఓ తొలిసారి ఒక కార్పొరేషన్కు సంబంధించినంత వరకు మాకు జగనన్న అవకాశం ఇచ్చాడు, మా హయాంలోనే ఇవి వచ్చాయని కూడా చెప్పుకునే ఘనత మీకు దక్కించింది వైఎస్ఆర్సీపీ వల్ల అది సాధ్యమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఘనత మీకు ఇచ్చారు. ప్రతిపక్షం లేకొచ్చాం. ఒక రకంగా ఇది మనకు మంచి అవకాశం. ఇప్పుడు ఏం చేయగలమనేది చూపే దిశగా అడుగులు వేసాము, చేసే ప్రయత్నం చేశాము, కొంతవరకు చేస్తూ వచ్చాము. ఇప్పుడు ఇంకా ఏం చేయొచ్చు, నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం లేకొచ్చేసరికి ఈ కులాలు ఏవైతే మనం అనుకున్నామో, మిమ్మల్ని ఏవేటికైతే బాధ్యులు పెట్టారో కులాలకు సంబంధించిన వాళ్ళందరినీ చైతన్యపరిచి వైఎస్ఆర్సీపీతో ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిస్తే మన బిడ్డలకు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది, మన కులానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. మనకు కావాలనుకున్న రకంగా ఏ వైపు మనం వెళ్ళాలనుకుంటే ఆ వైపు తగిన ప్రోత్సాహం ఇచ్చే పార్టీ, ముందుకు నడిపించే పార్టీ, ప్రభుత్వంలోకి వస్తే ఇంకా మరింత మెరుగైన జీవితాన్ని ఇవ్వగలిగిన పార్టీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారని ఈ చైతన్యం వాళ్ళల్లో కదిలించే రకంగా, ఎందుకంటే మనం చెప్పుకోవడానికి ఇంత ఇది ఉంది, ఆలోచన ఉంది, అమలు చేసే ప్రయత్నం చేశాం, రేపు ఏం చేస్తామో కూడా చెప్పగలిగిన ఇది ఉంది మనకుంది కాబట్టి, ప్రణాళిక కూడా ఉంది కాబట్టి ఈ ప్రయత్నాలు మీకు చేయడానికి కావాల్సినంత టైం ఉంది. ఇప్పుడు వెసులుబాటు ఉంది. 1924 ఎట్లుండేది సరే, కరెక్ట్ 24 జూన్ ఇప్పుడు ఆయన 13 గారి నుంచి ఎట్లొస్తుంది డే బై డే ఇమ్మీడియట్ తెలుస్తుంది. సంవత్సరం తిరిగేసరికి పూర్తి 5 ఏళ్ల ఎక్స్పీరియన్స్, 10 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఈ సంవత్సరంలోనే ప్రజలకు ఇచ్చాడు కాన్సన్ట్రేటెడ్ ఎఫెక్ట్లో చంద్రబాబు నాయుడు. కాబట్టి ఆ తేడా క్లియర్ లైన్, పెద్ద లైన్ డ్రా చేసి తెలిసినట్టు తెలుస్తుంది. సిద్ధపడుతున్నారు అటువైపు. ఎందుకంటే అవతల పార్టీ మొత్తం ప్రచారం ఫేక్ ప్రచారము, ఫేక్ అబద్ధాలను నిజాలుగా చూపించడం మీదనే ఎక్కువ దృష్టి పెడుతున్నారు. సో వాళ్ళకి నిజంతో పనిలా, మనకు నిజాలు ఉన్నాయి, నిజాలనే సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోతున్నాం. ఆ చేసుకునే ప్రయత్నం చేయాలంటే మనం సోషల్ మీడియాలో విస్తృతంగా పోవాలి. మనం ఒకే వాయిస్తో, డిఫరెంట్ వాయిసెస్తో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చేసింది, ఇప్పుడు మనకేం ప్లాన్లు ఉన్నాయి, ఎంత కట్టుబడి ఉన్నాము మన సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ స్టేట్కు లేదా మన పర్టికులర్ కులానికి పేదరికం నుంచి నిర్మూలించడానికి, పేదలను పేదరికం నుంచి బయటకు తీసుకురావడానికి ఎట్లా కట్టుబడి ఉన్నాం చెప్పడానికి కావాల్సినంత ఉంది. కాబట్టి ఈ నిజాలను మనం ప్రచారంలోకి తీసుకురావడానికి సోషల్ మీడియా ఒక పెద్ద వెపన్ కాబట్టి దాంట్లో కూడా ఎక్కువ చొచ్చుకుపోయి మనం కొత్త ప్లాట్ఫామ్స్ బిల్డ్ చేసి కూడా ఆ రకంగా కూడా పార్టీకి మీరు పార్టీని స్ట్రెంగ్తన్ చేయడానికి మీ వంతు కృషి మీరు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. All the best.